Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, ఏప్రిల్ 5, 2025. పేరుతో ఎరిగియుండుట. ఈనాటి ధ్యానాంశం పేరుతో ఎరిగియుండుట. ఈనాటి వాక్య భాగంగా ఆదికాండము 32వ అధ్యాయం 22 నుండి 32 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నేను నిన్ను విమోచించియున్నాను, భయపడకుము. పేరు పెట్టి నిన్ను పిలిచియున్నాను, నీవు నా సొత్తు. యెషయా గ్రంథం 43వ అధ్యాయము మొదటి వచనం. నా భర్తకు ఎవరినైనా వారి పేరు అడిగి తెలుసుకోవడం, వారి పేరులో ఉన్న ప్రత్యేకతను పేర్కొంటూ వారితో మాట్లాడేటప్పుడు ఆ పేరును ప్రోత్సాహకరంగా వాడడం అలవాటు. ఉదాహరణకు, ఒక సేల్స్ క్లర్క్తో మాట్లాడుతున్నప్పుడు ఆమె పేరు లిల్లీ అయితే, లిల్లీ నాకు వసంతకాలాన్ని గుర్తు చేస్తుంది అని, అతని పేరు యాకోబు అయితే అది బైబిల్ పేరు కదా అంటూ సంభాషణ మొదలు పెడతారు. మన పేరు మనకు వ్యక్తిగతం మరియు ఆ పేరుతో పిలిచినప్పుడు మన సంభాషణ ఆసక్తికరంగా సాగుతుంది. పేరు పెట్టి పిలవడంలో నా భర్త యొక్క ఉద్దేశపూర్వక అలవాటు, నేను మాట్లాడిన స్టోర్ క్లర్క్ శాల్లీ అనగానే ఆమెకు తన జీవితాన్ని గురించి గొప్ప నిరీక్షణ, కొన్ని ఆశలు ఉన్నాయని, నాకు ఉత్తరాలందించిన పోస్ట్మ్యాన్ పేరులేనివాడు కాడు, అతని పేరు శామ్ అని, అతనికి ఒక జీవితం, ఒక కుటుంబం మరియు అతని జీవితానికి ఒక కథ ఉందని నాకు గుర్తు చేస్తుంది. బైబిల్లో పేర్లకు ప్రత్యేక అర్థాలున్నాయి. అవి ఆ పేరుగల వ్యక్తి యొక్క జీవిత గురి, లేక జీవిత ప్రయోజకత్వం, లేక అతని జీవితంలో దేవుడు చేసిన కార్యాన్ని అవి తెలుపుతాయి. ఉదాహరణకు, యాకోబు ఇశ్రాయేలుగా మారాడు, సౌలు పౌలుగా మారాడు, సీమోను పేతురు అని పిలువబడ్డాడు. పేర్లకు ఒక విలువ ఉందని, దేవుని కుమారుని పేరులో కూడా విలువ, అర్థం ఉన్నాయని దేవుడు మనకు తెలుపుతున్నాడు. మనలో ప్రతి ఒక్కరము ప్రాముఖ్యమైన వారమే. మన వ్యక్తిగత పేర్లు మన విలువను ప్రతిబింబిస్తాయి. మనం ప్రతిరోజు కలుసుకునే వ్యక్తులను సాధ్యమైతే వారిని పేరుతో పిలుస్తూ, వారి సహజ విలువను గుర్తిస్తూ, ప్రతి ఒక్కరిని దేవుని బిడ్డలుగా గుర్తించి ప్రోత్సహిద్దాం.
నేటి ధ్యానం: నేను కలుసుకునే ప్రతి వ్యక్తిని గౌరవించి ప్రోత్సహిస్తాను. ప్రార్థన. తండ్రి అయిన దేవా, మేము ఈరోజు కలుసుకునే ప్రతి వ్యక్తిని నీవు నీ స్వరూపంలో సృష్టించావని గుర్తిస్తూ వారిని అంగీకరించుటకు మాకు సహాయం చేయుము. యేసునామములో ఆమేన్. ప్రార్థనాంశం: ఇతరుల్లో ఉన్న దేవుని పోలికను చూడగలుగునట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Susan H Aaron, Florida, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.